ఈ యొక్క రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో ఈ యొక్క రోడ్లు పరిశీలన కోసం ఆర్ఎన్బి అధికారులతో పాటు కూటమి నాయకులు అందరూ కలిసి రావడం జరిగింది. ఇక్కడ మనకి ఏదైతే తొర్రేడు సీతానగరం రోడ్డు ఉందో ఆ తొర్రేడు నుంచి చిన్నకొండేపూడి వరకు రోడ్డు శాంక్షన్ అయింది. గతంలో బిల్లులన్నీ పెండింగ్ ఉండిపోవడం వల్ల ఆ రోడ్డు సక్రమంగా పూర్తి చేయకపోవడం వల్ల అన్ని పెండింగ్లో పడిపోయినాయి. భయంకరమైనటువంటి నరకయాతనను కూడా ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. దానికి ప్రభుత్వం మీద, కాంట్రాక్టర్ మీద మొత్తం ఒత్తిడి తీసుకొస్తే అందులో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఆర్ఎన్బి అధికారులు, కాంట్రాక్టర్లు నేను కలిసి పలుమార్లు రివ్యూలు పెట్టిన మీదట వారం రోజుల లోపల ఈ యొక్క తొర్రేడు చిన్నకొండేపూడి రోడ్డు ప్రారంభించి మూడు నెలల లోపల పూర్తి చేయడానికి శక్తివంచన లేకుండా పనిచేయడానికి సిద్ధంగా వచ్చాం. ఖచ్చితంగా మాత్రం టార్గెట్ పెట్టుకున్నాము, గ్యారంటీగా మాత్రం పూర్తి చేసి ఓపెన్ చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే చూస్తే ఈ యొక్క చిన్నకొండేపూడి నుండి చీపురుపల్లి వెళ్ళే రోడ్లో కూడా గతంలో ఇది ఎన్డీబీ స్కీమ్లో రోడ్లు రావడం జరిగింది. అలాగే రాజానగరం నుంచి గాదరాడ, అలాగే కాపవరం నుండి ముగ్గళ్ళ, ఇది ఏదైతే చిన్నకొండేపూడి నుంచి చీపురుపల్లి ఈ రోడ్లన్నీ కూడా ఎన్డీబీ కాంట్రాక్ట్లో ఉన్నాయి. వీళ్ళకి అసలు రూపాయి కూడా బిల్లు రాకుండా గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ ఉండిపోవడం వల్ల వీళ్ళు ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ క్లియరెన్స్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడి ఈ రోడ్లన్నీ పనులన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడే అవన్నీ కూడా ట్రాక్ ఎక్కిస్తున్నాం. త్వరలో ఈ రోడ్లు కూడా పునఃప్రారంభం అనేది జరుగుద్ది. ముఖ్యంగా చూస్తే గత ఏడాది ఈ చీపురుపల్లి చిన్నకొండేపూడి మధ్యలో ఉన్నటువంటి కలవట్ట దగ్గర నీరు ఎక్కువ వచ్చేసి ఈ కొండవాగులు కానివ్వండి, లేకపోతే ఎక్సెస్ ఫ్లో ఏదైతే ఉంటుందో ఈ రైతుల పంటల మీద వచ్చేటువంటి నీరంతా కూడా ఈ ఎక్సెస్ ఫ్లో వచ్చినప్పుడు ఎద్దుల బళ్ళు కొట్టుకెళ్ళిపోతాం, మనుషులు కొట్టుకెళ్ళిపోతాం, వాహనాలు కొట్టుకెళ్ళిపోతాం, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ కాలువ సక్రమంగా ఈ ఎక్సెస్ వాటర్ని ఎప్పుడైతే మనకి కిందకి రిలీజ్ చేయలేకపోతున్నామో పంటలు కూడా మునిగిపోయి రైతులు కూడా భారీగా నష్టపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆర్ఎన్బి అధికారులు, కాంట్రాక్టర్ గారు, మేము కలిసి ఒక కొలిక్కి వచ్చి ఇప్పుడు తాత్కాలికంగా నాలుగు లైన్ల పైపుల ద్వారా ఈ ఎక్సెస్ వాటర్ని అంతా కూడా బయటకు పంపించడానికి ప్లాన్ చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఈ ప్రాంత ప్రజలందరూ కోరిక మేరకు వీళ్ళకి ప్రస్తుతం ఇబ్బంది లేకుండా తాత్కాలికంగా నాలుగు పైప్ లైన్లు వేసి ఈ ఎక్సెస్ వాటర్ని కిందకు పంపించి ఈ యొక్క ప్రయాణికులకు అంతరాయానికి కానీ వ్యవసాయ పొలాలు ములగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం అయింది. దీంట్లో ఆర్ఎన్బి డిఈ గారు కూడా పూర్తి స్థాయిలో సహకరించారు. కాంట్రాక్టర్ కూడా వాళ్ళకి గత ప్రభుత్వ హయాంలో భారీ ఎత్తున బిల్లులు పెండింగ్ ఉండిపోయినప్పుడు కూడా వారి పెద్ద మనసు చేసుకుని కూడా ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా రైతులకి ఈ ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఇది కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా మరొక రైతుల శుభవార్త ఏంటంటే ఈ తొర్రిగడ్డ ఎత్తిపోతల పథకం, Katavaram pumping scheme A P S I D C వారిది కూడా రెండు రేపు రెండో తేదీన అంటే బుధవారం జూలై రెండో తేదీన రైతులకి కూడా నీరు విడుదల చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.